శ్రీమాత్రే నమః. ఈనాటి లలిత గేయం. ఆనందం మన సొంతం కావాలంటే ఏ దేవతను ఏ విధముగా అర్చించాలి, ఆరాధించాలి, ఏ పదార్థములు కావాలి? మనసును పుష్పముగా మార్చి, మనసును పుష్పముగా మార్చి, మంత్రపుష్పముగా మలచి, మంత్రపుష్పముగా మలచిన ఆనందం మన సొంతం, ఆనందం మన సొంతం, ఆనందం మన సొంతం కావాలంటే ఏ దేవతను ఏ విధముగా అర్చించాలి, ఆరాధించాలి? మాటను మంత్రముగా మార్చి, మాటను మంత్రముగా మార్చి, దివ్య మంత్రముగా మలచిన ఆనందం మన సొంతం, ఆనందం మన సొంతం, ఆనందం మన సొంతం కావాలంటే ఏ దేవతను ఏ విధముగా అర్చించాలి, ఆరాధించాలి, ఏ పదార్థములు కావాలి, ఏ పదార్థములు కావాలి? ఈ జగత్తులో, ఈ జగత్తులో అణువణువున దాగి ఒదిగి, దాగి ఒదిగి వెలుగుతున్న దివ్య చైతన్యమును దర్శించిన ఆనందం మన సొంతం, ఆనందం మన సొంతం, ఆనందం మన సొంతం కావాలంటే ఏ దేవతను ఏ విధముగా అర్చించాలి, ఆరాధించాలి, ఏ పదార్థములు కావాలి? హృదయ మందిరములో, హృదయ మందిరములో దివ్యత్వముతో నిండి ఉన్న, దివ్యత్వముతో నిండి ఉన్న ఆత్మారాముని దర్శించిన, ఆత్మారాముని దర్శించిన ఆనందం మన సొంతం, ఆనందం మన సొంతం, మన సొంతం, ఆనందం మన సొంతం కావాలంటే ఏ దేవతను ఏ విధముగా అర్చించాలి, ఆరాధించాలి, ఏ పదార్థములు కావాలి, ఏ పదార్థములు కావాలి?
ఆత్మారాముని దర్శించిన ఆనందం మన సొంతం. ఆత్మారాముని దర్శించిన ఆనందం మన సొంతం, మన సొంతం. జయ గురుదేవ్. సత్యమేవ జయతే. రచనాగానం సాయి మణి ప్రియ.